హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజు అయితే మంచి టేస్టీ టేస్టీ హెల్తీగా ఉండే palak rice చేసి చూపిస్తున్నాను. Palak రైసే కదా అందరూ చేస్తూ ఉంటారు, ఇందులో ఏముంది అనుకోకండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టేస్ట్తో చేస్తూ ఉంటారు. నేను ఎలా చేశానో ఒకసారి మీరు చూసి ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్గా పెట్టచ్చు. క్విక్ రెసిపీ అనమాట, చాలా తొందరగా రెడీ చేసేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా మన రెసిపీలో ఈ palak rice ఎలా చేశానో ఒకసారి మనం చూసేద్దాం రండి. ఈ రైస్ ప్రిపేర్ చేయడానికి పాలకూర ఫ్రెష్గా ఉన్నది ఒక కట్ట తీసుకున్నాను నేను. కొద్దిగానే చేసి చూపిస్తున్నాను, మరి ఎక్కువ కాదు. ఒక కట్ట పాలకూరకి ఎంత రైస్ పడుతుందో చూపిస్తాను. పాలకూర శుభ్రంగా కడిగేసి 2-3 సార్లు శుభ్రంగా కడగాలన్నమాట. కడిగిన తర్వాత ఇందులోకి పాలకూర ఒక మిక్సీ జార్లో వేసుకుని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అల్లం ముక్క, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర కంపల్సరీ వేయాలండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, మరీ ఎక్కువ కాదు. ఇలా ఫైన్ పేస్ట్గా చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కొద్దిగా నెయ్యి అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కొంచెం జీడిపప్పు వేయించేసి పక్కన పెట్టుకుందాము, లాస్ట్లో వేసుకుందాం అనమాట. అప్పుడప్పుడు మధ్యలో తింటూ ఉంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా, అంటే మరీ ఎక్కువేం కాదు, చెక్క, లవంగాలు, యాలక్కాయ రెండేసి చప్పున వేసాను. అలాగే సోంపు వేసుకుని కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకుని వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేసేయకూడదు, అలాగని పేస్ట్ కూడా చేయకూడదు. అవి ఇలాగ వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పాలకూర పేస్ట్ అనేది వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నం రెడీగా ఉంచుకుంటే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పాలకూర రైసు, పుదీనా రైసు, కొత్తిమీర రైసు ఏదైనా సరే చాలా తొందరగా అయిపోతుంది. ఫ్లేవర్ అనేది సూపర్ ఉంటుంది అనమాట అండి. ఇది తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే ఇందులోకి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. అంతేనండి, ఇంక ఇందులో ఇంకేమీ వేయక్కర్లేదు. నూనె బాగా పైకి తేరుకునే వరకు ఫ్రై చేసుకోవడమే. చూడండి ఎలాగా గిన్నెకి కడాయికి వదిలేస్తూ ఉంది చూసారు కదా, అంటే బాగా ఫ్రై అయిపోయింది అనమాట. స్టవ్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుతూ ఉంటే దగ్గర పడిపోతుంది. మంచి గుమగుమలాడిపోతుందండి టేస్ట్ అనేది, ఎందుకంటే ఇందులో కొత్తిమీర కూడా వేసాం కదా. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. రైస్ అయితే వేసేస్తున్నాను. ఇద్దరికి సరిపోయేంత రైస్ అయితే ఒక కట్ట పాలకూరకి సరిపోతుంది అనమాట. రైస్ వేసేసి ఒకసారి ఉడికిన అన్నం కదా, అన్నం వేసేసి ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. స్టవ్ అయితే ఇంకా కట్టలేదనమాట నేను, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం రైస్ కూడా ఒకసారి వేగినట్టుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా కలుపుతున్నాను అనమాట. మొత్తం పాలకూర అంతా అన్నానికి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇంకొంచెం రైస్ వేసేసాను అనమాట. మొత్తం ఇంచుమించుగా ఇద్దరికి సరిపోతుందండి రైస్ అయితే. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ బిర్యానీ ఆకు కూడా తీసేయచ్చు. ఇంకా ఇందులో ఫ్లేవర్ అనేది వెళ్ళిపోయింది కదా రైస్లోకి, తీసేస్తున్నాను. ఇప్పుడైతే బాగా కలిపేసేసుకుని చూసారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. మామూలుగా కలర్ వేసినట్టుగా వచ్చిందనమాట, చాలా బాగుంది. అలాగే పైన నిమ్మరసం వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసానండి నేను. ఆఫ్ చేసేసాక వేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా పైన నెయ్యి అది ఏమీ వేయక్కర్లేదండి, ఆల్రెడీ మనం ముందే వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది సరిపోతుంది. చూసారా చాలా క్విక్గా అయిపోయింది, చాలా తొందరగా అయిపోయింది అనమాట. పైన జీడిపప్పు వేసేసుకుని తింటుంటే మధ్య మధ్యలో చాలా బాగుంటుంది జీడిపప్పు. ఇలా వేగింది వేసుకుంటే బాగుంటుంది అనమాట. సూపర్ టేస్ట్ అండి. వీడియో నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టచ్చు అనమాట. అప్పటికప్పుడు ఇంట్లో ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ అయితే మరి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ముఖ్యంగా మాత్రం వీడియో చూసిన తర్వాత నాకు ఒక లైక్ మాత్రం ఇవ్వండి. చాలామంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే ఇవ్వట్లేదు. అందుకే ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, లైక్ ఇవ్వండి. అలాగే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, అది కూడా ఒకసారి ఆన్ చేయండి. Thank you for watching.